ఓకే. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం రేపు. ఆ జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకోవడం అలవాటు. ఆవేళ ఆయన కోరిక మేరకు అది కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అలాగే విశ్వేశ్వరయ్య గారిది ఇంజనీర్స్ డే అని, బీసీ రాయ్ది డాక్టర్స్ డే అని ఇలా నిర్ణయించారు. డాక్టర్స్ డే అనేది చెప్పినప్పుడల్లా నేను చాలామంది డాక్టర్లు అడిగితే వాళ్ళకి తెలీదు. ఇంజనీర్స్ డే మాత్రం చాలామంది కొంతమందికి తెలుసు. అది కాకపోతే సర్వేపల్లి రాధాకృష్ణ గారికి జీవితంలో చాలామంది ఆయన ఉన్నతంగా పెరిగిన తర్వాత విషయాలే తెలుసు, కానీ అంతకు ముందు ఉండేటువంటి జీవిత చరిత్ర చాలామందికి తెలియదు. చాలా తెలివైన వాడు, ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడే స్వభావం లేదు. మనకు ఎవరికైనా పుస్తకం మీద పెద్ద శ్రద్ధగా ఉండి ఆయన గురించి వివరాలు తెలుసుకోవాలి అంటే రాధాకృష్ణ గురించి ఆయన మాటల్లోనే ఉండేటువంటి పుస్తకం భవాన్స్ వాళ్ళు వేశారు. రాధాకృష్ణ రీడర్ అని అద్భుతమైన పుస్తకం వేశారు. అందులో చాలా విషయాలు ఆయన ప్రస్తావన చేశారు. ఆయనకి సహజంగా తక్కువ మందితో స్నేహం ఉండేది, ముభావంగా ఉంటూ ఉండేవారు. అంటే మనలో తెలివితేటలు ఉన్న వాళ్ళని గుర్తించడంలో బ్రిటిష్ వాళ్ళు చాలా బాగా గుర్తించారని నేను అనుకుంటూ ఉంటాను. ఆయన పాఠం చెప్తున్నప్పుడు ఫిలాసఫీ చదవటం ఎలా తటస్థించింది అంటే, వాళ్ళ కజిన్ లేదా వాళ్ళు చుట్టూ ఎవరో ఫిలాసఫీ చదివితే పుస్తకాలు ఉండిపోయాయి. అంచేత పుస్తకాలు ఉండిపోయారా, మళ్ళీ మనం పుస్తకాలు కొనుక్కోలేము, పుస్తకాలు ఉన్నాయి కాబట్టి ఆ సబ్జెక్టే చదివే అన్నారట. ఆ విధంగా ఫిలాసఫీ చదివారు. చదివిన తర్వాత బీఈడి అయ్యారు. సైదాపేటలో బీఈడి అయ్యారు. బీఈడి అయ్యి టీచర్గా పనిచేశారు. టీచర్గా పనిచేయటంలో రాజమండ్రిలో కొన్నాళ్ళు పనిచేశారు. రాజమండ్రిలో పనిచేసినప్పుడు ఆయన కొద్ది కాలమే పనిచేసిన చాలామందితో అక్కడ సాహచర్యం బాగా ఉండేది. తర్వాత ఆయన మళ్ళా మెడ్రాస్ వెళ్ళిపోయారు. మెడ్రాస్ వెళ్ళిన తర్వాత మళ్ళా మైసూరు యూనివర్సిటీలో ఉద్యోగం వచ్చింది, అక్కడికి వెళ్ళారు. మైసూరు యూనివర్సిటీలో సిఆర్ రెడ్డి గారు అక్కడ ఉండేవారు. సిఆర్ రెడ్డి గారు స్కూల్ ఇన్స్పెక్టర్గా ఉండేవారు, తర్వాత దివాన్గా ఉండేవారు. సిఆర్ రెడ్డి గారు చెప్పారు, ఆశుతోష్ ముఖర్జీ పిలుస్తున్నాడు కలకత్తాలో యూనివర్సిటీకి వెళ్తున్నావు, చాలా సంతోషం, కానీ నువ్వు ఇలా కాదు టర్బన్ పెట్టుకో, టర్బన్ పెట్టుకుంటే మన ప్రెస్టేజ్ బాగా పెరుగుతుంది, ఒక ప్రత్యేకత వస్తుంది. నేను అది చేయలేకపోయాను, అంచేత చాలామంది నన్ను అంత బాగా గుర్తించరు వెస్టర్నర్స్, నువ్వు మాత్రం టర్బన్ పెట్టుకుని వెళ్ళి అని చెప్పి మరీ మరీ చెప్పి పంపించి, ఎప్పుడైనా సరే మళ్ళీ మేము నిన్ను అకస్మాత్తుగా ఎత్తుకుని వచ్చేస్తాం ఆంధ్రాకి అని చెప్పి అనేవారు. ఆ విధంగా ఆయన వెళ్ళి అద్భుతమైనటువంటి లెక్చర్స్ చెప్పారు. వాళ్ళ చేత ఆకర్షణ పొందారు ఫిలాసఫీ మీద. ఆ తర్వాత అమెరికా కూడా వెళ్ళారు. తర్వాత వచ్చాక దేశంలో ఆయనకి రవీంద్రనాథ్ ఠాగూర్కి ఉండేటువంటి సంబంధం చాలా విలువైన సంబంధం. రవీంద్రనాథ్ ఠాగూర్ మీద ఆయన చాలా విషయాలు రాశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ బర్త్డే ఒకసారి చేసేటప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి మంచి లెక్చర్స్ ఇచ్చారు. అలాగే మహాత్మా గాంధీ గారి మీద కూడా చాలా అద్భుతమైనటువంటి పుస్తకాలు తెచ్చారు. మహాత్మా గాంధీ గారు అనేవారు, "You are my Krishna" అనేవారు, "I am your Arjuna" అని అనేట్టు ఉండేవారు. అంత విలువైనటువంటి మనిషి. సాధారణంగా ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు కూడా ఆయన పరుపు మా ఉండి మీద పరుపు మీదే ఉండి ఇటుపక్క పుస్తకాలు ఇటుపక్క పుస్తకాలు ఉండేవి. నిత్యం పరుపు మీద ఉండేవాడు ఆ మహానుభావుడు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే అక్కడ కుర్చీ మీద కూర్చోటం. ఆయన మరి ఇప్పుడు అందరూ చాలామంది ఎక్సర్సైజ్ చేయాలి, అది నడవాలి, ఇటు నడవాలి అని చెప్తున్నారు కదా, ఆయనకి ఆరోగ్యం అలాగే కుదిరిపోయింది. ఆ పరుపు మీద కూర్చున్నప్పుడు హాయిగా ఉండేవాడు. అది ప్రత్యేకత అనుకోండి. తర్వాత చాలా చురకలు మాత్రం చాలా వేగరం, చిన్న చిన్న చురకలు వేసేవాడు. మీకు తరుగు ఇప్పుడు తర్వాత చూపిస్తాను, కొంచెం అద్భుతమైనటువంటి విట్ అండ్ హ్యూమర్ ఉండేది. కోఆపరేటివ్ సొసైటీ మైసూర్లో ఎవరో కోఆపరేటివ్ సొసైటీ నడిపిస్తున్నారు. అది పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు అని అంటే, సొసైటీ దివాలా చెందింది, అతను మాత్రం లక్షాధికారి అయ్యాడు అని అంటాడు. సొసైటీ దివాలా చెంది. అలాంటి చాలా విషయాల్లో చాలా చెప్పేవారు. సునిశ్చితమైనటువంటి ఆయనకి మన నాగయ్య గారు అంటే విపరీతమైన అభిమానం. నాగయ్య గారు ఢిల్లీ వెళ్ళి పద్మశ్రీ వస్తే, ఆ రోజుల్లో పద్మశ్రీ వచ్చేసరికి నాగయ్య గారు విపరీతమైన ఆనందం పొందారు. ఇవాళ తలుచుకునేటట్టయితే ఏమీ కాదన్నట్టుగా వచ్చేస్తున్నాయి చాలామందికి, ముఖ్యంగా సినిమా రంగంలోకి వచ్చిన. ఆ నాగయ్య గారు ఒకసారి పద్మశ్రీ అయిపోయిన తర్వాత గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నాగయ్య గారు వేసినటువంటి పోతనకు వేశారు. వేస్తే అంటే దామోదరం సంజీవయ్య గారు ఉత్తరం రాస్తారు, అమ్మయ్యా దొరికారు, మేము అన్నాళ్ళు ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నాం, ఎప్పుడు దొరుకుతారా మీరని. ఏమిటి ఆ తెగింపు? నాగయ్య గారు వేసిన సినిమాని మీరు వేసేయడమే, ఏమనుకున్నారు మీరు, అది సక్సెస్ అయిపోతుంది అనుకున్నారా అని ఉత్తరం రాశారు. దాంతో ఒక గుమ్మడి కళ్ళని నీళ్ళు పెట్టుకుని నాగయ్య గారి దగ్గరికి వెళ్ళి నాన్నగారు తప్పు చేశానని చెప్పిన పరిస్థితి చెప్పారు. అని నాకు సార్ రాధాకృష్ణ గారిని చూడాలని ఉందంటే నాగయ్య గారు తీసుకుని వెళ్ళిన పరిస్థితి. మొత్తానికి ఆ జీవితం చరిత్ర చదువుతూ ఉంటే, నేను రోజు చదువుతున్నాను ఈ మధ్యన, రాధాకృష్ణన్స్ డైరీ అనే డైజెస్ట్ అద్భుతమైనటువంటి గొప్పవాడండి. మరి ఆ రోజుల్లో మార్షల్ స్టాలిన్ రష్యాలో ఉండేటప్పుడు, ఆయన అంబాసిడర్గా ఉండేటప్పుడు కుర్రాడి లాగా భుజం తట్టి చెప్పేటువంటి స్వేచ్ఛ తీసుకున్నాడు. స్టాలిన్ టచ్ చేయడం అనేటువంటిదే జరగని పరిస్థితి. అలా చేశాడు. తర్వాత కొన్ని విషయాల్లో ఆయన నెహ్రూని కూడా వార్నింగ్ ఇచ్చి చెప్పే పరిస్థితులు ఉండేవి. అడ్మినిస్ట్రేషన్లో ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పేవాడు. ఆ తర్వాత మంచి ఉత్సాహంగా సంగీత నాటక అకాడమీ అనండి, సాహిత్య అకాడమీ అనండి, అకాడమీలు ఇవన్నీ సృష్టించడం, తయారు చేయడం అనేటువంటి వాళ్ళ రోజుల్లో జరిగాయి. గొప్ప విశిష్టమైనటువంటి వ్యక్తి. తర్వాత ఆయన రాజ్యసభ చైర్మన్గా ఉండేటప్పుడు ఎవరూ అంత విచ్చలవిడిగా మాట్లాడేయడం అనేటువంటిది ఇప్పుడు ఉండేది కాదు, మాట్లాడనిచ్చేవారు కాదు, అలాగని ఆనందించేవారు. అది క్లాస్ రూమ్లో ఉండేది. ఈయన పెద్ద టీచర్, అంతా క్లాస్ రూమ్ అలా ఉండేది. అటువంటి ముందు ముఖ్యంగా ఈ టీచర్స్ డే సెలబ్రేషన్స్ చేసేటప్పుడు రాధాకృష్ణ గారు పట్టం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం అనేటువంటిది నేర్చేశారు. ఇప్పుడు ఇవి కాదు కావాల్సింది. రాధాకృష్ణ గారి జీవితంలో చాలా ఒడిదుడుకులు పట్టుకున్నాడు. ఆయన పేదరికం ఎంత పేదరికం అంటే, ఉద్యోగం, చిన్న ఉద్యోగం, పిల్లలు, భోజనం విస్తర అరిటాకు కొనలేని పరిస్థితుల్లో నేల మీద తడిగుడ్డతో పెక్క తుడుచుకుని అందు మీద వడ్డించేసుకుని భోజనం చేశారు. That was there. అలా చాలా కష్టాలు పడి స్వభావ సిద్ధంగా సరస్వతీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి ఆ రకమైనటువంటి ఉన్నతమైన స్థితిలో ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేసేటప్పుడు ఆయన చేసినన్ని చర్యలు దీనికి ఉత్కృష్టమైన స్థానం. రవీంద్రనాథ్ ఠాగూర్ని తెప్పించారు ఇక్కడికి, తెప్పించి లెక్చర్స్ ఇప్పించారు. తర్వాత అలాగే బెనారస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశారు. ఎక్కడ కూడా ఎవరితోనూ కాంప్రమైజ్ అవ్వలేదు ఆయన. అలా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఆయన గురించి మనం ఎంత చెప్పినా చెప్పుకోవాల్సి వస్తుంది. ఎప్పుడో అవకాశం ఉండేటట్టయితే పుస్తకాలు నలుగురు ఐదుగురు కూర్చొని పుస్తకాలు చదువుకుంటే అందులో ఆనందం తెలుస్తూ ఉంటుంది. అంతే తప్ప ఇలా కూర్చొని చేస్తే పెద్దగా నచ్చదు. ఇదిగో నేను ఆవిడే మేము మాకు సహాధ్యాయులమే, మేము అన్ని చదువుకుంటూ ఆనందిస్తూ ఉంటాం. అదే మరి రామాయణ అవనండి, రాధాకృష్ణ అవనివ్వండి, రామకృష్ణ వారు అవనివ్వండి, ఏదైనా సరే. Thank you and blessings to all your students. Right.